జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. పొలాల అమావాస్య రోజు ఏం చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తాయో, జాతక దోషాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పోలాల అమావాస్య అని అంటారు. ఈ పోలాల అమావాస్య రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం వచ్చింది. ఆగస్టు ఇరవై మూడు శనివారం పోలాల అమావాస్య సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అమావాస్యకి పోలాల అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు యుద్ధంలో శివుడికి సహాయం చేస్తాడు. అప్పుడు నంది పరాక్రమానికి మెచ్చి శివుడు పోలా అనే బిరుదు ఇచ్చి నందీశ్వరుని సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజే శ్రావణ మాస బహుళ అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అని అంటారు. కాబట్టి పోలాల అమావాస్య సందర్భంగా ఎద్దును పూజించాలి. మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరాలంటే మీకు ఎద్దు ఎక్కడ కనిపించినా ఎద్దు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి ఎద్దుకు ప్రదక్షిణాలు చేయండి. ఆవులతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా మంచిది. అలాగే ఎద్దుకు ప్రదక్షిణాలు చేయడంతో పాటుగా ఎద్దుకు బెల్లం ఆహారంగా తినిపిస్తే జాతక దోషాలు తీవ్రత తగ్గుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం ఆగస్టు ఇరవై మూడు తేదీ శనివారం పొలాల అమావాస్య రోజు ధర్మస్వరూపమైనటువంటి ఎద్దుని సకల దేవతా స్వరూపమైన ఆవుతో పాటు పూజించే ఆహారం తినిపించి ప్రదక్షిణాలు చేయండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే పోలాల అమావాస్య ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే గ్రామ దేవతల పూజ. పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతలను పూజిస్తే సంవత్సరం మొత్తం గ్రామ దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పోలేరమ్మ, నాంచేరమ్మ, పెద్దమ్మ, పెద్దపోచమ్మ ఇలాంటి గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. గ్రామ దేవతల ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. నిమ్మకాయలు ముక్కలుగా చేసి రసం పిండి దొప్పలు వెనక్కి తీసి నువ్వుల నూనె పోసి కుంభ ఒత్తులు వేసి అంటే పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని నిమ్మ దీపాలు అంటారు. ఈ నిమ్మ దీపాలు గ్రామ దేవతల ఆలయంలో వెలిగించాలి. గ్రామ దేవతలకు పసుపు వేపాకులు కలిపిన నీటిని సమర్పించాలి. గ్రామ దేవతలకు పులిహోర, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గ్రామ దేవతల అనుగ్రహం కోసం చీర, రవిక వస్త్రం, ఎరుపు రంగు జాకెట్ ముక్క, ఎరుపు రంగు చీర గ్రామ దేవతలకు సమర్పించాలి. పోలాల అమావాస్య రోజు ఇలా గ్రామ దేవతలను ప్రత్యేకంగా పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నింటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పోలాల అమావాస్య రోజు అమ్మవారు దుర్గా స్వరూపమున్న ఏ ఆలయంలోనైనా రాహుకాల నిమ్మకాయ దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఎద్దులను పూజించండి.
ఎద్దులకు ఆహారం తినిపించండి. గ్రామ దేవతలను పూజించండి. సంవత్సరం పాటు జాతక దోషాల తీవ్రతను తగ్గింపచేసుకోండి. సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. జై శ్రీరామ్.